Welcome to special post. కొత్త యుద్ధం ముంచుకొస్తుందా? ఇజ్రాయెల్ అణుస్థావరాలపై దాడి అందుకేనా? ప్రపంచ శాంతికి ముప్పుగా మారుతున్న పరిణామాలు, టెహ్రాన్లో పేలుళ్లు, దుమ్ము ధూళి, ఇజ్రాయెల్తో మొదలైన దాడి మూడో ప్రపంచ యుద్ధానికి సంకేతమా? 2025 జూన్ 13 తెల్లవారుజామున ఇజ్రాయెల్ టెహ్రాన్ మీద భారీ వైమానిక దాడులు జరిపింది. ముఖ్యంగా అణుశాస్త్ర కేంద్రాలు, సైనిక స్థావరాలే లక్ష్యంగా చేసుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించింది. iran అణుశక్తిగా మారుతుందనే అనుమానాల మధ్య ఇజ్రాయెల్ ఈ చర్య తీసుకుంది. ఇప్పటికే గత కొన్ని వారాలుగా ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఇది పెద్ద మలుపు తీసుకుంది. iran తీవ్రంగా స్పందించనుందని సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికా ఈ దాడిలో పాల్గొనలేదని వెల్లడించినప్పటికీ తమ దళాలను రక్షించడంపై దృష్టి పెడుతున్నట్లు తెలిపింది. iran ప్రతీకారం తీసుకుంటుందా? మిడిల్ ఈస్ట్లో మరో యుద్ధం ముంచుకొస్తుందా? ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. ఈ పరిణామాలు ఎంత దూరం వెళ్లనున్నాయి అన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇది కేవలం ఓ ప్రారంభం మాత్రమేనా? మరిన్ని వివరాలతో త్వరలో మీ ముందుకొస్తాం. ఈ క్రైసిస్పై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి.